ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుషుల వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటలు గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ మనసులో ఉన్న వారిని తలుచుకుని ఒక నెంబరు తాకు. ఎటువంటి శుభవార్త వినబోతున్నావు, ఆ వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నీ చెబుతాను విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే కనుక హ్యాపీగా చూడండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. కనెక్ట్ అవ్వకపోతే కనుక వీడియో స్కిప్ చేసేయండి, లేదంటే బాబా గారి సందేశంలో చూడండి. ఫ్రెండ్స్, మీరైతే ఎవరి కోసం అయితే అనుకుంటున్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారిని, వారి గురించి బాబా గారిని తలుచుకుంటూ వినండి. మీరు చాలా అందంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మేల్ అయినా ఫిమేల్ అయినా మీరే వారి ప్రపంచం అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఉన్న స్థితిని చూసుకుని మీరైతే చాలా గర్వంగా ఉంటారు అని, కుటుంబ పరంగా కానీ మీరేదైనా ఉద్యోగం చేస్తున్నా ఏదైనా ఒక వృత్తిలో ఉంటే ఆ వృత్తిని చూసుకుని చాలా గర్వంగా ఉంటారు అని, మీది మంచి కుటుంబము, అధికంగా ధనం ఉండటం వలన మీకు చాలా గర్వము, మీరు చాలా భాగ్యశాలులు అని అయితే వారు అనుకుంటూ ఉంటున్నారు. మీరు చాలా లక్కీ పర్సన్ అని అయితే వారు అనుకుంటున్నారు. మీకు లైఫ్లో దేనికి కూడా లోటు లేదు. మీకు కొంచెం గర్వం ఎక్కువ అని అయితే వారు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు అటువంటి సమాధానాలు వారికి ఇచ్చి ఉండవచ్చు. మీరు అనవసరంగా సమయాన్ని వృధా చేస్తున్నారు అని మీతో కలిసి వారి ప్రపంచాన్ని వారు ఊహించుకుంటూ ఉన్నారు. లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు మీ లవ్ పర్సన్ గురించి కాకుండా వేరే ఎవరి గురించైనా ఈ రీడింగ్ చూస్తున్నట్లయితే వారు అనుకుంటారు మీరు చాలా భాగ్యశాలులు అని, మంచి మనుషులకి ఎటువంటి లోటు లేదు అని.
మీకు అన్నీ ఉన్నప్పటికీ కూడా మీరు దుఃఖంలో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీకు పాస్ట్ లైఫ్లో అయితే ఏదో ఒక రిలేషన్షిప్ ఉండి ఉంటుంది. ఆ రిలేషన్ నుండి బయటకు వచ్చారు. కానీ ఆ రిలేషన్ అయితే మీకు చాలా ప్రియమైన రిలేషన్. ఒకవేళ వివాహం జరిగి ఆ వ్యక్తి నుండి మీరు విడిపోయి ఉండవచ్చు, డైవర్స్ కూడా అయిపోయి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం. లేదంటే ఏదైనా వివాహం కుదిరినట్టే కుదిరి అది క్యాన్సిల్ అయిపోవటం జరగవచ్చు. ఇలా మీ లైఫ్లో కూడా ఏదో ఒకటి జరిగి ఉండవచ్చు. దాని వలన మీరు బాధపడుతూ ఉండి ఉండవచ్చు. ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో వారు అనుకుంటున్నారు మీరు చాలా మంచివారు అని, మీకు మంచి జీవితం లభించాలి అని. మీ వాళ్ళే మిమ్మల్ని ఏడిపించారు, మిమ్మల్ని చాలా మోసం చేశారు అని. మీ జీవితంలో బాగా మీకు ఇష్టమైన వారే మీ శత్రువులు అని. ఒక్కొక్కసారి మీరు చాలా కష్టపడతారు, ఒక్కొక్కసారి చాలా బద్ధకంగా ఉంటారు. మీ చుట్టుపక్కల ఎప్పుడూ కూడా మీ గురించి ఏదో ఒక చర్చలు, మాటలు జరుగుతూ ఉంటాయి. వలన మీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. దానికోసమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ కారణంగానే మీరు చాలా రాత్రులు నిద్ర లేకుండా గడిపి ఉండి ఉంటారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు. మీతో మంచిగా సమయాన్ని గడపాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని సంతోషంగా ఉంచాలి అని అనుకుంటున్నారు. చెడ్డ ఆలోచనల నుండి మిమ్మల్ని బయటకు తీసుకురావాలి అని. ఆ వ్యక్తికి తెలుసు మీ జీవితంలో సంతోషం అతి తొందరలోనే వస్తుంది అని. మీకు మంచి సర్ప్రైజ్ కూడా ఇవ్వాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఆ సర్ప్రైజ్ మీకు జీవితాంతం కూడా చాలా సంతోషం కలిగించేదిలా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మీరు ఏ విషయాలనైతే దాచిపెట్టాలి అని అనుకుంటున్నారో ఆ విషయాలను ఆ వ్యక్తి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక రాణిలా చూస్తున్నారు. వారు సరైన సమయం కోసమే ఎదురు చూస్తున్నారు. జీవితంలో మీతో కలిసి ముందుకు నడవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ వారికి కొన్ని కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. ఆ కన్ఫ్యూజన్స్ అన్నీ తీరిపోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీరైతే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్కి అంతా కారణం మీ కుటుంబమే అయి ఉండవచ్చు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ మనసులో అయితే మంచి ఆలోచనలే ఉన్నాయి. మంచి చెడు అన్నది ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంటుంది. మీలో ఎక్కువగా పాజిటివ్ థాట్స్ ఉన్నాయని కూడా వారు భావిస్తున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ఇన్నోసెంట్ అని అయితే వారు అనుకుంటున్నారు. అంటే మీరు అమాయకత్వంగా ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరైతే చాలా స్వచ్ఛమైన మనసున్నవారు అని. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అది చెయ్యలేకపోతున్నారు. చిన్నపిల్లలకి ఎటువంటి ఆలోచనలు, విధానం అనేది లేకుండా ఎలా ఉంటారో కూడా అలాగే ఉంటారు. అంటే స్వచ్ఛమైన మనసుతో ఉంటారు.
ప్రతి వారితో కూడా చాలా మంచిగా నడుచుకుంటారు, ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు అని అయితే వారు చాలా సంతోషపడుతున్నారు. అలాగే మీరు ఎదుటి వారిని ఏమాత్రమూ కూడా అంచనా వేయలేరు. ఎదుటి వ్యక్తులు మీతో చెడుగా మాట్లాడుతున్నా, రిలేషన్లో ఉండాలి అని వారు అనుకున్న వాటిని కూడా మీరు అర్థం చేసుకోలేరు. మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉంటారు మీరు ఎటువంటి కష్టాల్లో కూడా ఇరుక్కోకూడదు అని. మీకైతే ఒక భయం ఉంటూ ఉంటుంది, ఏమిటంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి, లేకపోతే మీరు ప్రమాదంలో పడతారు అని. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీ మనసు చాలా స్వచ్ఛమైనది, చాలా మంచి మనసు అని అయితే అనుకుంటూ ఉంటారు. ఆ మంచి మనసు వలన జీవితంలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి అవకాశం రాకుండా మీకు జాగ్రత్తలు చెప్పటం చాలా అవసరం అని, మిమ్మల్ని సరైన దారిలో తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది. వారు ఎవరైనా కావచ్చు, మీ రిలేషన్ అయితే చాలా స్వచ్ఛమైనదిగా అనిపిస్తుంది. ఇక్కడ వారు మిమ్మల్ని ఎంత కేర్గా తీసుకుంటున్నారు అంటే అంటే మీరు ఎక్కడా కూడా ఏ సంకటంలోనూ పడకూడదు అని, ఏ విధంగానూ మోసపోకూడదు అని ఎప్పుడూ మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. మీకోసం ఏదో ఒకటి చెయ్యాలి అని వారు అనుకుంటున్నారు. అలాగే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఏది అనుకుంటే అది చాలా తొందరగా జరిగిపోవాలి అని కోరుకుంటారు అని అయితే వారికి అనిపిస్తుంది. అలాగే మీరు చాలా ఎక్కువగా మొబైల్ని వ్యూ చేస్తూ ఉన్నారు అని వలన మీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది అని, ఆ విలువైన సమయాన్ని దేనికన్నా వినియోగించి మీరు ఏదైనా మంచి ప్రయోజనం పొందాలి అని అయితే వారు అనుకుంటున్నారు. తెలివితేటలు ఎక్కువే, ప్రతి విషయంలో కూడా చాలా నాలెడ్జీ ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. వారైతే మీ జీవితంలోకి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. అన్నీ క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏవైనా గొడవలు జరిగి ఉండవచ్చు, వాటిని గురించి మాట్లాడాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీతో మళ్ళీ స్నేహం చేయాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు దూరంగా ఉండి ఉండవచ్చు, నో కాంటాక్ట్స్ అయి ఉండవచ్చు. కాబట్టి ఎలాగైనా సరే మళ్ళీ మిమ్మల్ని కలిసి మాట్లాడాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎప్పుడూ కూడా బాధతో ఉండటం వలన ఆ బాధని ఎలాగైనా తొలగించాలి, మీ జీవితంలో సంతోషాన్ని నింపాలి అని అయితే ఆ వ్యక్తి గట్టిగా కోరుకుంటున్నారు. ఇప్పుడు మూడవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మీకు చాలా దైవభక్తి ఎక్కువగా ఉంది అని, పూజలు వ్రతాలు నోములు చేస్తారు అని ఆ వ్యక్తి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వారికి కూడా దైవభక్తి అంటే చాలా ఇష్టం అన్నమాట. దైవాన్ని ఆరాధించటం ఎంతగానో ఇష్టపడతారు. అవే క్వాలిటీస్ మీలో ఉండటం వలన మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు.
అయితే మీ మనసులో ఒక కోరిక అయితే ఉండిపోయింది, ఆ కోరిక తీరటం లేదు అని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. బాబాని ఎంతగానో నమ్ముతున్నారు. ఆ కోరిక తీర్చండి బాబా అని ప్రతినిత్యము కూడా బాబా పాదాల దగ్గర కోరుకుంటున్నారు. ఆ విషయం కూడా వారికి తెలుస్తుంది. ఎలాగైనా సరే మీ కోరిక తీరాలి అని వారు కూడా ఎంతగానో వేడుకుంటున్నారు బాబాని. ఎందుకంటే మీ కోరిక తీరటం వలన మీ ఇద్దరి వివాహానికి ఎటువంటి ఆటంకాలు రావు. కాబట్టి ఆ కోరిక తొందరగా తీరిపోతే మీరు వివాహం చేసుకుని సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి కూడా అటువైపు నుంచి మీ కోరిక తీరిపోతే మీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని, ఏడు అడుగులు వేయాలి అని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. బాబాని ఎంతగానో వేడుకుంటున్నారు. బాబాకైతే తను మొక్కు కూడా చెప్పుకున్నారు. బాబా, నాకు ఇష్టమైన వ్యక్తి కోరిక తీరిపోతే కనుక తను నేను షిరిడీ వస్తాము అని అయితే ఆ వ్యక్తి బాబాకి మొక్కుకున్నారు. అంటే మీరు ఎటువంటి దిగులు పడవలసిన అవసరం లేదు. మీరు బాబాని నమ్ముకున్నారు కాబట్టి అతి తొందరగా మీ కోరిక అనేది తీరిపోతుంది. మీకు ఇష్టమైన వ్యక్తిని మీరు బంధంగా చేసుకుని మీ ఇద్దరూ కలిసి షిరిడీ వెళతారు, షిరిడీ యాత్ర చేస్తారు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. కాబట్టి మీరు ఎటువంటి దిగులు పడకుండా బాబానైతే మీరు ఆరాధించండి. మీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. ఇంకా త్వరగా మీ కోరిక తీరటానికి ఈరోజు సోమవారం కాబట్టి శివయ్య తండ్రి మంత్రం జపించండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే, ఎటి ఎటువంటి కష్టమైనా తొలగిపోవాలి అంటే ఆ కష్టం తొలగిపోతుంది, కోరిక తీరుతుందండి. ఈరోజు సోమవారం పడుకునే లోపల ఏ సమయంలోనైనా సరే జపించవచ్చండి. జపిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.